వెల్కమ్ టు టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం నిజాంపేట ప్రభుత్వ నందు గ్రామ పెద్దల సహకారంతో పోర్టు ప్రసాద్ మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆఫ్ కామన్ సెంట్రల్ అండ్ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ హైదరాబాద్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత ముందస్తు గర్భకోశ రొమ్ము క్యాన్సర్ అండ్ నోటికి ఆన్సర్ నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేశారు మరియు శరత్ మార్క్స్ విజన్ కంటి ఆసుపత్రి ఖమ్మం వారిచ్చే ఉచిత కంటి పరీక్షలు మరియు ఖమ్మం ప్రభుత్వ వైద్యశాల సిబ్బందిచే సుమారు యాబై ఏడు రోగాలకు ఉచిత రక్త పరీక్షలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సుధాకర్ డాక్టర్ రవి కల్పన పెన్నమనేని అనిల్ సీనియర్ జర్నలిస్ట్ తుమ్మలపల్లి ప్రసాద్ మాజీ సర్పంచ్ తాటి భిక్షం మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు

మా నాయనమ్మ గారికి కూడా క్యాన్సర్ వచ్చింది ఆ క్యాన్సర్ ఆ రోజుల్లో మేము ఆర్థిక ఆర్థికంగా గట్టిగా ఉన్నప్పటికీ హైదరాబాద్ లో ఈ వైద్యం లేక ముంబైలో కూడా వైద్యం చేయించి కరెంట్ టెస్ట్లు పెట్టించి ఆ వ్యాధి యొక్క తీవ్రతకు భరించలేక మా ఇంటి వెనకాల నూతిలో పడి చనిపోవడం జరిగింది అంత అంత ఘోరమైనటువంటిది క్యాన్సర్ ఆ తర్వాత తర్వాత హైదరాబాద్కి వచ్చినాయి ఇలా అందరికి అందుబాటులో ఉంది ప్లస్ టెస్ట్లో తేలిస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంది ఇంకొక ఉదాహరణ కూడా మీ అందరికీ సుపరిచితుడు ఈ ఏరియాలో ఎమ్మెల్ పార్టీ ఆర్గనైజర్గా మరియు ఉప సర్పంచ్ గా పోటు సత్యనారాయణ గారని మీ అందరికి తెలుసు వారు కూడా క్యాన్సర్తో చనిపోవడం జరిగింది వారు టెస్టులు చేయించుకోవాలని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ క్యాన్సర్ టెస్ట్ మా బాబాయ్ క్యాన్సర్ టెస్ట్లు చేయించుకోవాలని ఎంతసేపు చెప్పినప్పటికీ కూడా నాకు క్యాన్సర్ లేదు నాకేమీ లేదు నాకు ఆ కడుపులో గడ్డలాగా ఉంది ఆ గడ్డ ఆపరేషన్ చేయించరా అంటే గడ్డ ఆపరేషన్ చేయించిన తర్వాత అది క్యాన్సర్గా బయటపడటం కేవలం నెల రోజుల్లో అదే ముందుగా ట్రీట్మెంట్ తీసుకొని ఉంటే ఇవాళ అతను మరణించేవాడు కాదు ఇవాళ మనందరి మధ్యలో ఉండేవాడు ఈ ప్రధాన కారణం వీళ్ళిద్దరు మా కుటుంబంలో జరిగినటువంటి ఇంకొకళ్ళు జరగొద్దని అది మన గ్రామ పంచాయతీలో మన ప్రజలకి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ మా నాన్నగారి కాడి నుంచి మా బాబాయ్ కాడి నుంచి చంద్ర కృష్ణమూర్తి గారి నుంచి చంద్ర రాజేంద్ర ప్రసాద్ గారి నుంచి చంద్ర అరుణ గారి నుంచి మా కుటుంబాలు ఏరియాలో రాజకీయంగా కావచ్చు లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ మేము కాపాడుతూ వచ్చినాం ఈ ప్రజలు కాపాడుకోవాలనే మంచి స్వభావంతో ఇలా ఆర్థికంగా మేము ఎంతో కొంత బలమైన స్థితిలో ఉండడం వలన మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు దీనికి మాకు సహకరించారు రోటరీ క్లబ్ వారు ముఖ్యంగా కందుల కొండలరావు గారు కొండలరావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం అడిగితే వెంటనే రోటరీ క్లబ్ నుంచి బస్సుని హైదరాబాద్ డాక్టర్స్తో మాట్లాడి డాక్టర్స్ డాక్టర్స్తో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అదే అదేవిధంగా ఈ రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ఖమ్మం ఖమ్మం వారు ఈ రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా కాబట్టి మిత్రులారావు ఒకటి గమనించండి మన మధ్య ఉన్న వ్యక్తులు రోజుల తరబడిలో మన మధ్య లేకుండా పోతున్నారు కానీ ఇక్కడికి రావడానికి చాలామంది భయపడుతున్నారు మీరు భయపడద్దు టెస్టుల్లో బయటపడితే దానికి కంపల్సరీగా ట్రీట్మెంట్ ఉంది ఇప్పుడు హైదరాబాద్ లో ట్రీట్మెంట్ ఉంది ఎక్కడైనా ట్రీట్మెంట్ ఉంది ఉచిత ట్రీట్మెంట్ కూడా ఉంది ఆ ట్రీట్మెంట్ వల్ల మీరు సజీవంగా ఉండగలుగుతారు దాన్ని ఆలోచించి ఒక్కసారి ఇంటికి పోయి కూడా అలాంటి పేషెంట్ ఉంటే ఈ పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం ప్రివెన్షన్ అనేది ఒక నినాదం సామెత జబ్బు వచ్చిన తర్వాత నయం చేసుకోవడం కంటే ఆదిలోనే దాన్ని గుర్తించి దానికి మందులు వాడి అది రాకుండా చూసుకోవడం ముఖ్యమైనది దాని యొక్క నినాద యొక్క ప్రాముఖ్యత కావున ఈ రోజున కానీ నిన్న గువ్వలగూడంలో ఇదే క్యాంప్ ఏర్పాటు చేసిన అది నా సొంత ఊరు అక్కడ నేను అక్కడ క్యాంప్ ఏర్పాటు చేసింది ఈ రోజున నిజాంపేటలో పోటు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ ఈ గ్రామంలో రెస్ట్ అండ్ సర్వికల్ మౌత్ క్యాన్సర్ మరియు మ్యాక్సిజన్ ఖమ్మం వారి సహకారంతో కంటి పరీక్ష కేంద్రం అలాగే తెలంగాణ డయాసిస్ గవర్నమెంట్ వారి సహకారంతో రక్త పరీక్ష కేంద్రం ఈ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని మీ కూడా కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకొని క్యాన్సర్ మొదటి స్టేజ్ లో కనుక గుర్తించగలిగితే దాన్ని నివారించడానికి అవకాశం ఉన్నది కాబట్టి మీరు అందరూ కూడా పాల్గొని మీకు ఉన్నదాలో తెలిస్తే లేకపోతే నిశ్చింతగా నిద్రపోవచ్చు కొంచెం ఉందనుకుంటే మందులు వాడితే తగ్గే అవకాశం ఉంది ఒక్కొక్క వ్యక్తి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా బతికిన ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా మొదటి స్టేజ్లోకి అనుకుంటే మందులు వాడితే మీ జీవితాన్ని ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మందులు వాడండి పరీక్షలు చేయించుకోండి మీరు చేయించుకోండి మీకు మీ ఇళ్ళ పక్కలు చెప్పండి అలాగే రోటరీ గురించి రెండు మాటలు రోటరీ క్లబ్ ఆఫ్ కమన్ సెంటర్ల కంటే ముందు రోటరీ క్లబ్ ఆఫ్ గ్రీన్వుడ్స్ ఇల్లందని చెప్పిందులో ఉండే పంతొమ్మిది తొంభై ఆరు డిసెంబర్లో పెట్టాం దానికి మొదటి అధ్యక్షుడిగా డాక్టర్ సుధాకర్ గారు ఉన్నారు ఆ రోజు నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను ఇల్లందులో ఉన్నంత వరకు అనేక సేవా కార్యక్రమాలు ఈ పరిసర ప్రాంతాల్లో చేయడం జరిగింది నమస్కారం అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటి నినాదం ఒకటి ఉంది అట్లా ఈ ప్రోగ్రామ్ చాట్అట్ చేసుకోవటందుకు ప్లాన్ చేసినటువంటి ప్రసాద్కి ముందు ధన్యవాదాలు ఇక్కడనే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ ఉచిత వైద్య సహకారం అందించడానికి ప్రయత్నించాలి డాక్టర్లందరూ కూడా ఆ విధమైనటువంటి పత్తుల్లో సహకరించాలి అందరూ కూడా మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనందరి క్షేమం కోసం ప్రయత్నించాలి నేను బ్రతికితే చాలు అనేటువంటిది కాకుండా మనందరం బతకాలి అనేటువంటి ఉద్దేశంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఇలా భారతదేశంలో ఈ కంటి పరీక్ష లేదు క్యాన్సర్ పరీక్ష అనేటువంటిది కాకుండా వివిధ రూపాలతోటి ఎన్నో జబ్బులు సంతరించుకొని ఉన్నాయి వాటిని నిజంగానే మన ప్రజలు కూడా గమనించలేని పరిస్థితి ఇందాకే ప్రసాద్ చెప్పాడు వాళ్ళ అమ్మ అమ్మ నాయనమ్మ నాయనమ్మ దాన్ని గుర్తించలేని పరిస్థితి గుర్తించి దానికి సంబంధించినటువంటి వైద్యం అందుకోబోయేటప్పటికీ భరించలేనటువంటి బాధని తను గమనించినటువంటిది అట్లే మా నాయకుడు సత్యనారాయణ ఆయనకు నిజంగానే ఏదో కడుపులో కట్టనుకున్నాడు కానీ ఆ క్యాన్సర్ అనేటువంటిది తణుకు తెలవలే దాన్ని గమనించి బయటకు వచ్చేటప్పటికీ ప్రాణం మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఇట్లా గుర్తించినటువంటి వాళ్ళు కొందరే గుర్తించని వాళ్ళందరూ అందుకే వైద్య రంగం కూడా ప్రభుత్వాలు కూడా వాటన్నిటినీ ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ వాటిని నివారించడం కోసం ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది వైద్యం అందుబాటులోని ప్రాంతాల్లో వారికి ఉన్నటువంటి డబ్బులు నిర్ధారించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా మంచి ఆలోచనగా భావిస్తూ ఎవరైతే కంటి చూపుతో పాటు రక్త పరీక్ష రక్త పరీక్ష ధోరణి మనకు ఉన్నటువంటి వ్యాధులు నిర్ధారించబడతాయి ఈ మధ్య కాలంలో చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పుడు అక్కడ చెప్పినట్టు సరే ప్లాస్టిక్ వాహనాలు కావచ్చు కూడు కావచ్చు తినేటువంటి ఆహారం కావచ్చు కానీ గుండె జబ్బు క్యాంప్ అని రెండు మాత్రమే ప్రతి గ్రామంలో ప్రతి ప్రాంతంలో ఏదొక చిన్న వయసులో కూడా గుండె జబ్బులు చనిపోయే కార్యక్రమాలు ఉన్నాయి ఇవాళ కూడా మొత్తంలో కూడా చనిపోయి అడిగింది హార్ పేషెంట్ రాత్రి నేమ్స్ నాపరేషన్ చేసి వచ్చినప్పుడు చనిపోవడం జరిగింది ఇలా ముందుగానే ఆ జబ్బు నిర్ధారించుకుంటే తొందరగా వైద్యం అందిస్తే అన్ని ప్రాంతాల్లో అందరూ కూడా మరి వారి జీవితాన్ని కొనసాగించే విధంగా డాక్టర్లు ఎప్పుడు చెప్పిన డాక్టర్లు అంటే ఉన్నప్పుడు వారే డాక్టర్లు వీళ్ళు ఇలా కాపాడే ప్రాధంగా ఉంటుంది సమయాన్ని తీసుకుపోవాలి ఇప్పుడు మా తమ్ముడు సమయాన్ని తీసుకుపోలేదు కాబట్టి చనిపోయింది ఈరోజు అట్లా అదేవిధంగా మరి ఏజెన్సీ ప్రాంతంలో ఇంత గొప్ప కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వైద్యం అందుబాటులోనేటువంటి వారందరంగా వైద్యాలు దించాలని ఒక లక్ష్యంతో తీసుకున్నటువంటి మరి కార్యక్రమం ప్రసాద్ ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి ఇదే విధంగా శివారు గ్రామాలు అయినటువంటి వాళ్ళ బారికారం కొమరారం మరియు ఈ ప్రాంతాలు కూడా రోడ్డు డబ్బు వారి ద్వారా మరి క్యాంపులు పెడితే చాలా బాగుంటుంది ఎందుకంటే వైద్యం అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతాలు అవి అదేవిధంగా అన్ని గిర్జన ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతాలు ఈ ప్రాంతంలో దూరంగా ఉండేటువంటి గ్రామాల్లో ఈ కార్యక్రమం చేయాలని చెప్పి సమాప్తం తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం సెలవు